Good evening, press and electronic media. నా పేరు అనిల్ Paul, Christian Minority Joint Active Committee President. నేను విశాఖపట్నం సిటీలో అనేకమైన ప్రాబ్లమ్స్, క్రిస్టియన్ నాయకుల ప్రాబ్లమ్స్, చర్చెస్ ప్రాబ్లమ్స్ ఎన్నో సంవత్సరాల నుండి మేము టేకప్ చేస్తున్నాం. ఈరోజు మా యొక్క క్రై, మా యొక్క బాధ, మా యొక్క విన్నపము ఎవరు వినట్లేదు, కానీ అట్లీస్ట్ మానవులైన మనందరం కలిసి ఈ యొక్క మీడియా ద్వారా అధికారుల దగ్గరికి మా మెసేజ్ పంపిస్తారని నేను నమ్ముతున్నాం. ఎలక్షన్స్ వచ్చాయి, ఎన్నో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మేము ఇది చేస్తాం, అది చేస్తాం అని అంటున్నారే కానీ ఈ నాయకులు స్వార్థపూర్వకంగా పరిస్థితుల్ని మా మనసు నుండి, మా యొక్క ఉద్దేశాల నుండి దూరపరుస్తున్నారు. For example, "India is my country, all Indians are my brothers and sisters" అన్న స్లోగన్ను వైపౌట్ చేసేసి, తారతమ్యాలు సృష్టించి, పర్టికులర్గా క్రైస్తవుల్ని సపరేట్ చేసి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారన్న విషయం ఎవరికీ తెలియలేనిది అన్నది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. Why the government is attacking Christians? Christian దృష్టిలోని ఏది ప్రింట్ అయితే అదే. Christian minority, Christian vote bank ఒకవేళ గవర్నమెంట్ దృష్టిలో లెక్క పెడితే ఓన్లీ 2%. ఈరోజు మీడియా వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మా విశాఖపట్నంలో more than 5,000 churches ఉన్నాయి. జగదాంబ చర్చిలో 3,000 మంది ఒక చర్చికి. అలాగా 5,000 మందిని, 5,000 చర్చిలోని 5,000, 3,000 మంది అని అంటలేదు. కనీసం ఒక్కొక్క చర్చిలోని 300 తీసుకుంటే 5,000 ఇంటూ 3 ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ ఓట్ బ్యాంక్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు? మీరు ఈ గవర్నమెంట్ మా క్రైస్తవుల నాయకులని మేము పిలుచుకొని, ఆయన మేము గెలిపించి, మాకు ఏదో చేస్తానని చెప్పి ఆఖరికి మాకు మిగిల్చింది మా కన్నీరు, మా దుఃఖం అంతే. ఎవరికి తెలియదు ఈ పరిస్థితుల్లో మేము వెళ్తున్నామని, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు మరి ఒకసారి చెప్తున్నాను, క్రైస్తవుల చర్చిల మీద, పాస్టర్స్ మీద దాడులు ఇంకా చేస్తున్నారు, అది కొనసాగుతూనే ఉన్నాయి, కానీ దానికి ఎండ్ లేదు. అయితే ప్రతి దానికి ఒక ఎండ్ వస్తుంది. తెలుగులో ఒక, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, "Every dog has its day" అట. సో ప్రతి దానికి ఒక ఎండ్ వస్తుంది. నేను ఈ రోజు ఎలాగ ఎండ్ చేద్దాం అనుకుంటున్నానంటే, మా విశాఖపట్నం, మా ఆంధ్ర, మా విశాఖపట్నం చుట్టుపక్కల పరిస్థితుల్లో మాకున్న 20 ల్యాక్ ఓట్ బ్యాంక్ని ఈసారి మేము ఏమి యూజ్ చేద్దాం అనుకుంటున్నామంటే, క్రైస్తవులుగా ఇండిపెండెంట్గా మేము నించొని we want to fight against the government. We are not minority. ఏదో పేరుకి స్టాంప్ వేశారు మైనారిటీ అని, but we are not minority, we are the majority. Christian community is a majority. ఏదో మమ్మల్ని స్టాంప్ వేసేసి మమ్మల్ని చులకనగా, చీప్గా చూస్తున్నారేమో కానీ ఈసారి ఈ ఓట్ బ్యాంక్లోని, ఈ యొక్క ఎలక్షన్స్ మూమెంట్లోని మేము చాలా వైజ్ డెసిషన్స్ ఆల్రెడీ మా పెద్దోళ్ళు, మా క్రిస్టియన్ కమ్యూనిటీ మేము ఆలోచించుకుని ఒక తీర్మానం తీసుకున్నాం. ఓట్ ఎవరికి వేయాలన్నది మేము ఇప్పుడు చెప్పవసరం లేదు. ఆ లాస్ట్లోని ఈ మీడియా చూస్తున్న నాయకులు ఏంటి, పొలిటీషియన్స్ ఏంటి, వాళ్ళందరికీ తెలుస్తుంది ఆ రోజు ఏమవుతుందని. ఇంతవరకు మా జేమ్స్ వికే గారు చెప్పినట్టు 20 సంవత్సరాల నుండి పోరాడినా సరే మాకు ఒక బరియల్ గ్రౌండ్ ఇవ్వలేని పరిస్థితి గవర్నమెంట్. మా సొంత ప్రభుత్వం, మా సొంత ల్యాండ్, ఈ ఏంటిది, Christian property, hill Christ బంగ్లాని కూడా ఈ ప్రభుత్వం ఉంటుండగా కూడా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయిందంటే మేము ఏం చెప్పాలి? నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎవరిని మేము గెలిపించాలి? మాకు న్యాయం చేస్తారా? మాకు తెలీదు. మేము ఒకటే ఒకటి అనుకున్నాం, మాకు ఎవరు న్యాయం చేయట్లేదు, కానీ దేవుడు మా పక్షాన ఉంటే మాకు విరోధి ఎవరు లేరు. ఇంతవరకు మేము మనుషుల మీద ఆధారపడ్డాము, మా వాళ్ళు మా వాళ్ళని గెలిపించాము. ఈసారి మా దేవుడి మీద మేము ఆధారపడతాం, ఆ దేవుడే న్యాయం తీరుస్తాడు. మేమందరం కలిసి క్రిస్టియన్ కమ్యూనిటీగా మేమందరం ఒకటై రానున్న ఎలక్షన్స్లో మేము తీసుకున్న నిర్ణయం చాలా డిఫరెంట్. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తే, ఎస్, నేను ఓడిపోకూడదు, లేకపోతే మా ప్రభుత్వం ఓడిపోకూడదు అంటే రండి మా దగ్గరికి. మేము రావాల్సిన పని లేదు. మా మెజారిటీని మేము ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. మేము ఆల్రెడీ మా యొక్క ఎజెండా ఉంది, ఎజెండాని మేము ఫుల్ఫిల్ చేసుకుంటాం. దయచేసి ప్రింట్ మీడియా వాళ్ళు మా మీద, మీకు మీ మీద కోపం కాదు, మీరు దయచేసి ఈ యొక్క మెసేజ్ అధికారుల దృష్టికి వెళ్ళేటట్టు మీరు చేయాలని నేను కోరుతూ నేను ప్రాధేయపడుతున్నాను. Thank you
క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి.
రండి, ఫ్రంట్కి వచ్చేసి, ఫ్రంట్కి వచ్చేయండి, ఫ్రంట్కి వచ్చేయండి.